గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమేడే. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఈరోజు దశ నాడుల గురించి తెలుసుకుందాం. ఈ నాడులు పేర్లు తెలుసుకుందాం. ఎడానాడి, పింగళనాడి, సుషుమ్న నాడి, గాంధార నాడి, హస్తిని నాడి, పూషానాడి, పయసిని నాడి, ఆలంబన నాడి, కుహు నాడి అంటారు. ఇవి 10 నాడులు. ఇవి ఎడ పింగళ మన కుడి ఎడమల నాడులు శ్వాస ఆడేటువంటి వాటిని శ్వాసల్ని ఎడానాడి పింగళ నాడి అంటారు. అది మరి శ్వాస మనకి ఆడుతూ ఉంటుంది. ఒకప్పుడు కొంతసేపు కుడి నాడి ఆడుతుంది, కొంతసేపు ఎడమ నాడి ఆడుతుంది. మనకి ఏ నాడి ఆడేది గమనిస్తే తెలుస్తుంది. మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నాడి ఆడాలి మనకి లేచేటప్పుడు. మరి వీటికి నాడి గురించి మరి ఉంది ఫలితాలు, నాడీ ఫలితాలు ఉన్నాయి. అది ఆదివారం లేచేసరికి కుడి అంటే కుడి నాడి ఆడాలి. మరి మంగళవారము, గురువారము, శనివారము కుడినాడి ఆడాలి లేచేసరికి. మరి చంద్రనాడి, అది సూర్యనాడి కుడినాడి అంటారు. చంద్రనాడి అంటే ఎడమనాడి. ఈ నాడి మరి సోమవారము, బుధవారము, శుక్రవారము మనకి చంద్రనాడి ఆడాలి, అంటే ఎడమ నాడి అంటారు. వీటిని మరి తిథుల లెక్కను చూస్తే అమావాస్య రోజున కుడినాడి ఆడాలి. అమావాస్య వెళ్ళాక పాడ్యమి, విదియ, తదియ ఎడమనాడి ఆడాలి. అప్పుడు నెలంతా శుభప్రదంగా జరుగుతుంది అని అర్థం. ఆ విధంగా ఇప్పుడు మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా ఎడమనాడి ప్రయాణానికి ప్రారంభంలో ఎడమ నాడి ఆడితే మంచిది. మనకి ఏ నాడి ఆడాలో ఆ నాడి ఆడుతుంది. ఆ నాడి అంటే ఇప్పుడు ఆదివారం కుడి నాడి ఆడాలి, ఆడుతోంది. దాన్ని కుడి కాలు ముందు భూమి మీద అంటే మనం భూమి అరిచేయి చూసుకుని లెగుస్తాము, తర్వాత భూమికి నమస్కారం చేసుకుంటాము. భూమి మీద పాదం పెట్టేటప్పుడు ఏ నాడి ఆడుతోందో ఆ కాలు పెట్టాలి. అప్పుడు అది మనకి మంచిదవుతుంది. ఇప్పుడు యుద్ధానికి, వ్యాపారానికి, మరి భోజనానికి, భయానికి, అపజయం, బాధ ఈ విషయాలందు సూర్యనాడి ఆడటం మంచిది. అంటే కుడి పాదం ముందు పెట్టాలి. ఇప్పుడు మనం కోర్టుకు కానీ, అంటే యుద్ధం అంటే మనం కోర్టులో ఇదే కేసు ఉందనుకోండి, దానికోసం వెళ్తున్నాం అనుకోండి, సూర్యనాడి ఆడాలి, కుడి కాలు ముందు పెట్టాలి. అట్లా కొన్ని కొన్ని వాటికి సూర్యనాడి ఆడాలి. మరి చంద్రనాడి, ఎడమనాడి ఎప్పుడు ఆడాలి అంటే శుభప్రదమైనటువంటి శుభకార్యాలకు మనం ప్రయాణం చేయబోతూ వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు ఎడమ నాడి ఆడాలి, ఎడమ కాలు ముందు పెట్టాలి. ప్రయాణం, వివాహం, అలంకారం, అట్లా భూమి దున్నటానికి వెళ్ళటం, ఇల్లు కట్టడానికి వెళ్ళటం, తోటలు వేయటానికి వెళ్ళటం, అట్లా చంద్రనాడి ఉండాలి. అట్లా చంద్రనాడి ఉన్నప్పుడు ఎడమ కాలు ముందు పెట్టి మనం ప్రయాణం సాగించాలి. అలా శుభప్రదమవుతుంది. వీటికి ఇంకా వ్యతిరేకంగా నడిస్తే సరి చేసుకునేటువంటి విధానాలు ఉన్నాయి. మరి సంవత్సరాదికి ఇప్పుడు నెల అయ్యాక పాడ్యమి, విధియ, తదియ ఎడమనాడి ఆడితే నెలంతా ఎలా శుభప్రదం అంటారో అట్లా సంవత్సరాది రోజు నుంచి అంటే పాడ్యమి, చైత్రశుద్ధ పాడ్యమి కదా సంవత్సరాది, ఆ రోజు పాడ్యమి, విధియ, తదియ గనక మనకి చంద్రనాడి ఆడితే ఆ సంవత్సరం అంతా శుభంగా జరుగుతుంది అని అర్థం. ఇప్పుడు 3 రోజులు, 3 నాలుగులు 12 నెలల ఫలితం అని చెప్తారు.
అట్లా ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి, వాటిని మనం చూసుకోవడం తెలియాలి. కొన్ని కొన్ని వీటిని సవరించుకునేటువంటి మార్గాలు కూడా ఉన్నాయి. అవి కూడా మనకి తెలుసుకొని మసలుకుంటే మంచిది. అది మనకి తెలియాలి, చక్కగా తెలుసుకుని వాటిని ఆచరించగలిగి ఉండాలి. మరి అట్లా సుషుమ్నా నాడి అంటే ఈ రెండిటిని కలిపే భ్రూమధ్యం దగ్గర ఇది ఉంటుంది. ఈ భ్రూమధ్యం దగ్గర సుషుమ్నా నాడి ఈ రెండు కలుస్తాయి, అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాణాయామం చేసినప్పుడు ఒక ముక్కు మూసి ఒక ముక్కుతో గాలి పీలిస్తే రేచకం, పూరకం, కుంభకం అంటారు. ఇప్పుడు పీల్చి దాన్ని కాసేపు మళ్ళా అట్టి పెట్టామనుకోండి, అది కుంభకం అంటారు. తర్వాత మళ్ళీ ఇంకో ముక్కుతో వదలాలి. మళ్ళీ ఆ వదిలిన ముక్కుతో మళ్ళీ పీల్చి మళ్ళీ కుంభించి మళ్ళీ ఇంకో ముక్కుతో వదలాలి. దాన్ని ప్రాణాయామం అంటారు. వాటిని కాసేపు చేస్తే నాడులన్నీ కూడా శుద్ధి అవుతాయి అంటారు. ఎందుకంటే గొట్టం పట్టుకుని ఊదితే ఆ లోపల ఉన్నటువంటి దుమ్మంతా ఎలా వెళ్ళిపోతుందో అట్లా ఈ మనకి ఈ ప్రాణాయామం ద్వారా నాడులన్నీ శుద్ధి అవుతాయి అని చెబుతారు. మరి శుద్ధి అయితే ఆరోగ్యానికి శుభప్రదం, ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఎన్ని నాడులు ఉన్నాయి మనలో అంటే 72,000 నాడులు ఉన్నాయి. ఇది సన్న సన్న నాడులు 72,000 నాడులు ఉన్నాయి. అవన్నీ కూడా చక్కగా ఉండాలి అంటే కాసేపు ప్రాణాయామం చేస్తే మంచిది అని చెప్తారు. ధ్యానం చేస్తే శ్వాస మీద ధ్యాస పెట్టమని చెబుతారు. ఈ శ్వాసలో మనకి ఇప్పుడు పీల్చినప్పుడు సో అంటాం, వదిలేసినప్పుడు హమ్ అంటాం. ఇలా పీల్చి వదిలినప్పుడు సోహం అనేది వస్తుంది. ఈ సోహానికి అర్థం ఏంటంటే అది నేను, సహ ప్లస్ అహం కలిపితే సోహం అవుతుంది. అది నేను, అది నేను అని మన శ్వాస ద్వారా భగవంతుడు మనకి రోజుకి ఎన్ని శ్వాసలు అంటే మనకి జరిగేది 21,600 శ్వాసలు జరుగుతాయి.
ఆ శ్వాసలన్నీ కూడా మన షట్చక్రాలు ఉన్నాయి మనలో. ఆ షట్చక్రాలకి ఒక్కోదానికి ఇంత అని రోజంతా ఆ 21,600 పంచబడతాయి. ఈ విధంగా ఈ సోహం అనేది మరి పరమాత్మ మనకి శ్వాస ద్వారా బోధిస్తున్నాడు. మనకి శ్వాస ఆడుతుందనే తెలియదు. ఇంకా అది చెప్పేది మనమేం అర్థం చేసుకుంటాం, మనకేం తెలుస్తుంది? మరి ఆ శ్వాసలో పరమాత్మ అంటే మనకి బోధ అనేది మనకి పుట్టగానే మనకి చెప్తున్నాడు. మనం పట్టించుకోవట్లా, తెలుసుకోవట్లా, తెలుసుకున్న ఆచరించలేక పోతున్నాం. ఇప్పుడు దీన్ని ఇంకొక రకంగా సోలో అచ్చు ఓకారం, హల్లు సకారం, హంలో సున్నా అచ్చు, ఇట్లా ఈ అచ్చులు రెండు కలిపితే ఓం అవుతుంది. ఈ ఓంకారం మరి ఆ ఓంకారమే ఆది, ఓంకారమే సృష్టికి మూలం. ఓంకార స్వరూపుణ్ణి నేను, నా చైతన్యమే నీది, నేనే నీవు, నువ్వే నేను అని పరమాత్మ. సోహం అంటే అది నేను, అది నేను అంటే పరమాత్మ నేను, ఈ శరీరం నేను కాదు అని చెప్తున్నాడు. ఆ నేను అనేది ఎక్కడుంది, ఎలా ఉంది, ఎలా శాశ్వతము అని మనకు అనిపిస్తుంది. అది కూడా మనకి అర్థం కాదు, అర్థం చేసుకోలేము. ఎందుకంటే నేను అనేది అందరిలో ఎవ్వరు ఏది చెప్పాల్సి వచ్చినా, ఎవరు ఏది మాట్లాడాల్సి వచ్చినా నేను అని చెప్తారు. ఆ నేను లేనిదే ఏ మాట రాదు. ఆ నేను దేశ కాల మాన పరిస్థితుల్లో మారదు. ఎందుకని? ఈ దేశంలో ఉన్నా వేరే దేశంలో ఉన్నా నేనే అంటాడు. ఈ కాలమైనా కాలం మారినా నేనే అంటాడు. చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా నేనే అంటాడు. ఎప్పుడు ఎల్లప్పుడూ పరిస్థితులు దుఃఖంలో ఉన్నా, కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా, ఆనందంలో ఉన్నా, సుఖంలో ఉన్నా నేననే అంటాడు. ముందు నేను అని మాట చెప్తాడు. ఆ నేనుకే ఇక్కడ అర్థం పరమాత్మ అని అర్థం. ఆ నేను అనేది మారనిది. ఆ మారని నేను మనలో ఉంది, మనం అంటున్నాము, మనకు తెలుసు. కానీ ఆ నేనుని మేనుగా భావిస్తున్నాం మనం, అంటే శరీరంగా భావిస్తున్నాం. అదే నేను నేనుగా భావిస్తే జ్ఞాని.
ఆ నేనుని మేనుగా భావిస్తే అజ్ఞాని. ఇప్పుడు మరి నేను అనేది జ్ఞాని నేను అంటాడు, అజ్ఞాని నేను అంటాడు. జ్ఞాని నేనని చెప్పినప్పుడు ఆత్మ నేను అనే భావంతో మాట్లాడినట్టు, అజ్ఞాని నేను అని చెప్పినప్పుడు శరీరం నేను అని మాట్లాడినట్టు. అది మనకి అర్థమయ్యే విషయం అది. అందుకని పరమాత్మ మనకి చక్కని బోధ మన శ్వాసలోనే మనకి అందించాడు. ఆ శ్వాస లేకపోతే క్షణం కూడా ఉంచరు. అయినా శ్వాస ఆడుతున్నంతసేపు మనకేమీ తెలియదు. దానికి ఏదన్నా జలుబు చేసో ఇబ్బంది వచ్చినప్పుడు నాకు శ్వాస ఆడటం లేదు అంటాం తప్పితే 21,600 సార్లు శ్వాస ఆడుతోంది. ఎన్నిసార్లు భగవంతుడు మనకి బోధ చేస్తున్నాడు. నేను నేను అంటున్నాడు, ఓంకారమే నేనంటున్నాడు, ఆత్మ నేనని చెప్తున్నాడు. మనం తెలుసుకోలేకపోతున్నాము అనే విషయాన్ని తెలుసుకుంటే మరి కొంచెం ముందుకి భగవంతుడు దగ్గరకు వెళ్ళగలుగుతాం. ఇలా దశ నాడులు 72,000 నాడులు అంటే మనకి తెలిసే మనకు వాడుకలో ఉన్నవి ఇడ, పింగళ, సుషుమ్న. తతిమవి మనకి ఇవి చేసే పనే ప్రత్యేకించి మనకు తెలియదు. ఇంకా తతిమ్మ వాటి పనులు అసలు తెలియదు మనకి. అందుకని 72,000 నాడులు మనలో ఉన్నాయి. అవన్నీ కూడా శుద్ధి అవుతాయి ప్రాణాయామం ద్వారా. చక్కగా ప్రాణాయామం చేసి నాడుల్ని శుద్ధి చేసుకుంటే అటు జ్ఞానము ఇటు ఆరోగ్యము, ఈ రెండు కంటే జీవితానికి ఇంతకంటే విలువైనవి జీవుడికి ఇంకా ఏమీ లేవు. రేపు ఇంకొక దాని గురించి, అంశం గురించి తెలుసుకుందాం. దశవిధ నాదాల గురించి రేపు తెలుసుకుందాం. ఇవాళకి మంగళం పాడుకుందాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.